ఎవరు నాయనా నీవు ఎందుకింత ఆవేదన పడుతున్నావు జీవిత పరమార్థం తెలుసుకోలేక ఆర్తి పడుతున్న అంధం జీవితానికి పరమార్థం తోతుందలు కొంటున్నావా లేదా స్వామి వేద వేదాంగాలు నడిచిన మహర్షులు దేశ దేశాలు జయించిన చక్రవర్తులు పేద సాధ అంతా పుట్టి పెరిగి మరణిస్తున్నారే మీరంతా మరణించిన తర్వాత ఏమవుతున్నారు స్వామి పిచ్చివాడా లోకమంతా ఈ శరీరంతో జీవించి సుఖించాలని తాపత్రయపడుతుంటే మరణించిన తర్వాత ఏమవుతారనే విచారం నీకెందుకు ఆ విచారం వదలుకో నీకు అష్టైశ్వర్యాలు కలిగే మార్గం చూపిస్తాను అనుభవించి వద్దు స్వామి అవన్నీ అనుభవించి క్షణికములని క్షుద్రములని తెలుసుకున్నాను వాటిపై నాకు వాంచలేదు నన్ను బాధిస్తున్న ప్రశ్న ఒక్కటి మనం ఎక్కడి నుంచి పుడుతున్నాం ఎక్కడికి పోతున్నాం ఈ సందేశం నివారించింది ఈ రహస్యం తెలుసుకోవటానికి దేవతలకే సాధ్యం కాలేది మానవులకు సాధ్యమవుతుందా మీ వంటి మహానుభావులే సాధ్యం కాదంటే మాకు దిచ్చెవ్వరు స్వామి నేను ఈ దుఃఖ బాధనమైన సంసారంలో కృషించి జనన మరణ ప్రవాహంలో కొట్టుకుపోవలసిందేనా మానవుడికి తరుణోపాయం లేదా స్వామి లేకే నాయనా ఉంది ఈ శరీరం విద్యా విద్యలు రెంట్తోనూ పుట్టింది సంసారయాత్రకు మోక్షయాత్రకు ఇదే సాధనం అవిద్యకే మోహితులమై కనిపించే ఈ జగత్తు సత్యము నిత్యము అనుకొని దుఃఖ సాజనులమై సావు పుట్టుకులకు మరిసారిలో తిరుగుతున్నాం ఇదంతా అనిత్యమని ఈ నాటకానికంతటికీ కారణమైన మహా చైతన్యం వేరే ఉందని అది నిత్యము తెలుసుకొని ఆ ఆత్మానుభవం పొందాలి అదే జీవిత పరమాత్మ ఆత్మానుభవం ఎట్లా కలుగుతుంది స్వామి భక్తి మార్గంతో కొందరు జ్ఞాన మార్గంతో కొందరు సాధించారు కానీ జీవన్ముక్తికి రాజయోగమే సులభోపాయమని పెద్దల మతం రాజయోగం నాకెవరుపదేశిస్తారు స్వామి ఆ సమయం వచ్చినప్పుడు పరమాత్మే సద్గురువుని వచ్చి ఉపదేశిస్తాడు కారు చీకటిలో దారి తెలియక తికమక పడుతున్న నాకు వెలుగువల మీరు లభించారు మీరే నా గురువులు నా దైవం ఆ యోగరా నాకు పోది సత్య రూపం అతి గుప్తమైన ఆత్మవిద్యను నీకు బోధిస్తున్నాను సావధారుణమై రసాన్ని కట్టేస్తే కాని స్వర్ణం కానట్టు మనస్సును కట్టివేస్తే కాని సత్యము కలిగించదు మనస్సే మన బంధానికి మోక్షానికి కారణం మనస్సును స్వాధీనము చేసుకుంటే మనకు స్వాధీనము కాలిదే లేదు ఆ సాధనే యోగమంటారు సాంగయోగాన్ని క్రమంగా సాధించి చిత్తవృత్తుల నడచి సమాధి స్థిరుడమైనప్పుడు నీ మనస్సుకు అనంత శక్తి కలుగుతుంది అప్పుడు నీవు చేయలేని కార్యమే ఉండదు నిన్న ఇంతవరకు తన చేత చిక్కించుకొని ఆడించే ప్రకృతి నీ స్వాధీనమవుతుంది మోక్షమంటే అదేనా స్వామి కాదు నాయన అది మోక్షానికి మొదటి మెట్టు ఆ అనంత శక్తి ప్రలోభానికి మోసపోక సుస్థిర చిత్తుడవై ధ్యానిస్తే స్వయం ప్రకాశము సత్యకానందమయము శాశ్వతమూనైన స్వస్వరూపానుభవం కేవల జ్ఞానరూపంగా నీవు అనుభవిస్తావు సత్వమసి అంటే అది అప్పుడు నువ్వు నేను ఒకటి అది రాజయోగ సాధన చేసి అఖండ బ్రహ్మానందానుభవం పొందు